Audio Jungle.
వాడు వచ్చింది మన సార్
స్టార్ట్.
మన మీరు అన్నమయ్య జిల్లా గుర్రంకొండ మండలం టమోటా మార్కెట్లో జరుగుతున్న అవినీతిని గురించి దాదాపుగా మూడు సంవత్సరాల నుంచి అక్కడ మండి యజమానులు ఒక వంద బాక్సులు రైతులు టమోటాలు వేసుకపోతే ఇరవై బాక్సులు జాక్పాట్ తీసుకుంటున్నారని మా రైతు సంఘానికి ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. అదే విధంగా మేము పోయి అక్కడ పరిశీలన పెట్టడం జరిగింది. రైతులు పోయి ఏమయ్యా ఈ విధంగా జరుగుతుంది వాస్తవేనా అని మేము అడగడం జరిగింది. అయితే అక్కడ మీరు రాండయ్యా అధికారులు, వాళ్ళ అధికారులు కానీ మండి యజమానులు కానీ అడగడం అడుగుదాము మన సమస్యలను గురించి అంటే, ఈరోజు మేము మండి యజమానుల దగ్గరికి వస్తే మరుసటి రోజు మమ్మల్ని ఇబ్బంది పెడతారు, రేట్లు వేయరు, అది ఇది అని రైతులు మూడు సంవత్సరాల నుంచి కూడా భయాన్ని భయభ్రాంతులకు గురి అవుతున్నారు. ఆ సమస్య ఇక్కడ కలెక్టర్ గారికి తెలియజేస్తే మేము లెటర్ ఇస్తే కలెక్టర్ గారు ఏడీ గారిని పిలుస్తారు, ఏడీ గారు ఇక్కడ రండి అంటారు, మీరు బయటికి పోండి మాట్లాడుకోకండి అని చెప్పడం జరుగుతూ ఉంది రెండు సంవత్సరాల నుంచి కూడా. ఆ ఏడీ గారు ఏం చెప్తారంటే మేము పోయిన తర్వాత అతను ఏమి ఏం చెప్తాడో మాకే అర్థం కాలేదు, అది అందరితో ఆగుతూ ఉంది. దాదాపుగా మూడు సంవత్సరాల నుండి ఇంత ఘోరంగా రైతుకు అన్యాయం జరుగుతూ ఉంటే అక్కడ ఉండబడినట్టు అక్కడ బాధ్యత గల సెక్రటరీ కానీ దానిపైన ఏడీ మార్కెట్ ఏడీ గారు కానీ ఏం చేస్తున్నారు మీరు అని మేము ప్రశ్నిస్తే ఈ అధికారులు నిమ్మకు నీళ్ళు ఎత్తే విధంగా మూడు సంవత్సరాలు కూడా ఈ విధంగా జరుగుతూ ఉంది. నిన్న కూడా రైతులు ఆందోళనకు గురి అయి అక్కడ వారి మెయిన్ రోడ్లో మదనపల్లె రాయచోటి మెయిన్ రోడ్లో ధర్నా చేయడం కూడా జరిగింది. ఈ విధంగా జరుగుతూ ఉంటే రైతులు ఏ విధంగా ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి కూడా ఎంతైనా ఉంది. ఒక ఎకరాకు వచ్చి రెండు లక్షల పైసలతో పెడితే ఒక వంద బాక్సులకు ఇరవై బాక్సులు జాక్పాట్ తీసుకోవడం ఎంతమటుకు కరెక్ట్ అని మేము డిమాండ్ చేస్తున్నాం. దీనిపైన పై అధికారులు ఇప్పటికైనా గుర్తించి ఏడీ గారి పైన అక్కడ ఉన్నటువంటి సెక్రటరీ పైన చర్య తీసుకొని వారిని సస్పెండ్ చేసి వారిని తొలగించే విధంగా చేయని విడల మేము రైతు సంఘంగా రైతులు ఎన్నటువంటి రైతులకు న్యాయం జరిగేంత వరకు పోరాటాలు చేస్తామని ఇది సభాముఖంగా తెలియజేస్తూ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి వంజమాల రంగారెడ్డి డిమాండ్ చేస్తున్నాం.